ప్రేక్షక మిత్రులకు అందరికీ కూడా మరొకసారి Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరపున స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు మన హృదయాలలో మన హృదయాల గదుల్లో శాశ్వతంగా నిలిచిపోయే హస్తాక్షరాల చెక్కుకున్న తెలుగు సినీ గాథలను మమేకంగా వినిపించే ఓ విశ్వాస పల్లకి. ఇప్పటి వరకు మీరు చూసిన సినిమాలు కావచ్చు, లేదు ఈ యొక్క ఛానల్ ద్వారా మీరు అనేక మరి ప్రాముఖ్యమైనటువంటి సినిమా కథ విశేషాలను మీరు వింటూ ఉన్నారు. మరి ఈరోజు కొత్తగా మరి మరొక కథాంశం మరి మీ ముందుకు తీసుకురావాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా భాగంగా మరి ఈరోజు మీకు అందరికీ ఈ సినిమా గురించి పరిచయం చేస్తూ, ఈరోజు వినూత్న ప్రేమకు పునాది వేసిన యుగంలోకి గడిచిన గడియలను తిరిగి ఊపిరి పీల్చేలా చేసిన భావగీతానికి, మనోభావాలను మలిసిన మేఘాల కథనానికి స్వాగతం పలుకుతూ మీ పల్లకీలో ప్రయాణం మొదలు పెట్టండి. ఇది సినిమా కథల మరి కథలకు సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు మీ ఇంతకుముందు మీకు చేయటం జరిగింది. ఈరోజు మన కథ పూజాఫలం అనే చిత్రం. ఈరోజు మన గోదావరి కెరటాల్లో ఎక్కబోయే పుట పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన ఓ తీయని భావోద్వేగ గాథ. అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జమున గారు, మరి ఈ తారల మణి మణిమాలికగా వెలిగిన ఈ పూజాఫలం అనే చిత్రం. మరి ఈ చిత్రం గురించి కొన్ని విశేషాలు మీకోసం. సినిమా కోసం కవితాత్మక పరిచయం. మరి దీంట్లో అమావాస్య రేయిలో నిశ్శబ్దంగా కొబ్బరికాయలు కొట్టే ఆలయపు ప్రాంగణం, అందులో వేదమంత్రాల మధ్య మురళీ మాధుర్యాన్ని అందించే హృదయగాథ. ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఇది నమ్మకం, భగవంతుని పూజలో పుట్టే ఫలితాల కథ. పూజలో ప్రతిస్పందించిన మనస్సు, ప్రేమలో నిగ్రహించిన హృదయం, ఇదే మన పూజా ఫలం. సినిమా గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన తెలుగు చిత్రం పూజాఫలం. దీనికి దర్శకుడు బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారు. ఈ చిత్రం ఆయనకు ఆయన దర్శకత్వంలో రూపొందించబడింది. పూజాఫలం శ్రీ చెంబు ఫిలిమ్స్ పతాకంపై శ్రీ బిఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి, జమున ప్రధాన పాత్రధారులుగా నటించిన తెలుగు సాంఘిక చిత్రం. మునిపల్లె రాజు గారు రచించిన పూజారి నవల ఆధారంగా ఈ సినిమాను నిర్మించారు.
ఈ చిత్రానికి శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించారు. డివి నరసరాజు గారు మాటలు రాశారు. సినిమా వివరాలు: దర్శకుడు శ్రీ బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారు, నటినట్లు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జమున గారు. సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు. కథ మునిపల్లి రాజు రచించిన పూజారి అనే నవల ఆధారంగా. ఈ చిత్రం ప్రేమ, నమ్మకం, త్యాగం వంటి భావోద్వేగాలను హృదయానికి హత్తుకునే విధంగా చిత్రీకరించబడింది. సంగీతం, నటన, దర్శకత్వం అన్నింటిలోనూ ఈ సినిమా ప్రత్యేకతను సాధించింది. ఈ సినిమా ఓ నవల అంటే పూజారి ఆధారంగా రూపొందించబడింది. కథ నడిచే మార్గం ప్రేమ, నిరాశ, అన్వేషణ, ఆత్మగౌరవం, నమ్మకం అన్నింటినీ జత చేసిన ఒక విలక్షణ ప్రయాణం. మధు అనే అబ్బాయిని కలుస్తాం. సంపన్నుడైనటువంటి అమాయకుడు అతను ప్రేమలో పడినప్పటి నుండి నమ్మకాలలో పడటం, ప్రేమను పూజగా భావించటం, చివరికి తనను అర్థం చేసుకున్న సీత సీత ప్రేమను గెలవటం అన్నీ కలిపి మన మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నిలిచిపోయేలా చేస్తాయి. ప్రేక్షకులకు కవితాత్మక స్వాగతం. వినూత్న ప్రేమకు పునాది వేసిన యుగంలోకి గడిచిన గడియలను తిరిగి ఊపిరి పీల్చేలా చేసిన భావగీతానికి, మనోభావాలను మలిచిన మేఘాల కథనానికి స్వాగతం పలుకుతూ ఈరోజు మన ఈ కథ పూజాఫలం పాత్రల పరిచయం, విశ్లేషణ. మధు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు. పాత్ర స్వభావం శ్రద్ధ గల అమాయకుడు, సంగీత ప్రియుడు. వివరణ: మధు అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక సంపన్న జమీందారు. అతని అమాయకత్వం కారణంగా పరిచయమైన వాసంతి స్నేహాన్ని ప్రేమగా భావించి నిరాశకు గురవుతాడు. తర్వాత సీత సహాయంతో మానసికంగా కోలుకుంటాడు. వాసంతి జమున గారు పాత్ర స్వభావం స్నేహపూర్వక పూర్వక సరదా స్వభావం. వివరణ: మధు ఇంట్లో నివసించే వాసంతి అతనితో స్నేహంగా ఉంటుంది. కానీ మధు ఆమె స్నేహాన్ని ప్రేమగా భావిస్తాడు. వాసంతి మాత్రం అతనిని అన్నగా చూస్తుంది. సీత అనగా సావిత్రి గారు పాత్ర స్వభావం శాంతమైన నిబద్ధత గల యువతి. వివరణ: రామకృష్ణయ్య కుమార్తె సీత మధు నిరాశలో ఉన్నప్పుడు అతనికి మానసికంగా సహాయపడుతుంది. ఆమె ప్రేమతో మధు మళ్ళీ జీవితం పట్ల ఆసక్తి పొందుతాడు. శ్రీరామ్ అనగా జగ్గయ్య గారి పాత్ర స్వభావం స్నేహపూర్వక స్నేహపూర్వక నమ్మకమైన పాత్ర. వివరణ: మధు మద్రాసుకు వెళ్ళినప్పుడు పరిచయమైన శ్రీరామ్ అతనిని అతని మంచి మంచి స్నేహితుడు. మధు మానసికంగా క్షీణిస్తున్నప్పుడు శ్రీరామ్ మానసిక వైద్యుడిగా అతనికి సహాయం చేస్తాడు.
రామకృష్ణయ్య అనగా గుమ్మడి గారు పాత్ర స్వభావం నమ్మకమైన సహాయ సూక్తి గల మనిషి. వివరణ: మధు ఆ మేనేజర్ రామకృష్ణయ్య అతని కుటుంబానికి నిబద్ధతతో ఉంటాడు. మధు ఆస్తి సమస్యల సమయంలో అతనికి ఆశ్రయం కల్పిస్తాడు. గోవిందయ్య అనగా రమణారెడ్డి గారు వారి పాత్ర స్వభావం చతుర స్వార్థపరుడు. వివరణ: మధు ఆస్తిపై హక్కు కలిగి ఉన్నట్లు కోర్టులో కేసు వేస్తాడు. చివరికి మధు విజయం సాధిస్తాడు. నీల నగిని అనగా ఎల్ల విజయలక్ష్మి గారు పాత్ర స్వభావం ఆకర్షణీయ మరియు నర్తకి. వివరణ: మధు జీవితంలో తాత్కాలికంగా ప్రవేశించిన నీల నగిని అతనిని ఆకర్షించాలనుకుంటుంది, కానీ ప్రేమలో లోతు ఉండదు. పూజాఫలం నైన్టీన్ ఫార్టీ సిక్స్టీ ఫోర్లో ఈ సినిమా మరి ఒక ప్రత్యేకత అనగా ప్రత్యేక గుర్తింపు మరియు అవార్డులు మరియు అరుదుగా తెలిసిన విషయాలు మీకోసం కొన్ని అందిస్తున్నాం. ప్రత్యేక గుర్తింపులు మరియు అవార్డులు, విమర్శకుల ప్రశంసలు. సినిమా విడుదలైన సమయంలో దాని భావోద్వేగపూరిత కథనం, సంగీతం, నటనలకు పత్రికా సమీక్షల ద్వారా భారీ ప్రశంసలు లభించాయి. ముఖ్యంగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి నటన, ఆయన మార్మికమైన భావ ప్రకటనలు సినిమాకు ప్రధాన బలంగా నిలిచాయి. సంగీత విభాగం ప్రత్యేక ప్రస్తావన. సాలూరి రాజేశ్వరరావు గారు స్వరపరిచిన పాటలు ప్రేక్షకులను భావోద్వేగంగా తాకుతాయి. నంది అవార్డుల దృష్టిలో ఇది నంది అవార్డు వ్యవస్థ ప్రారంభానికి ముందు విడుదలైన చిత్రం కావడంతో అధికారిక నంది అవార్డు పొందలేదు. కానీ తర్వాతి కాలంలో ఈ చిత్రాన్ని క్లాసిక్ సినిమాగా పలువురు సినీ విమర్శకులు పేర్కొన్నారు. అరుదుగా తెలిసిన నిజాలు. కథా నేపథ్యం. ఈ సినిమా బి సాల్మన్ రచించిన నవల ఆధారంగా రూపొందించబడినట్టు కొన్ని సినీ వర్గాలు చెబుతారు. అయితే దీనికి స్పష్టమైన ఆధారం లభించలేదు. మొదట ఈ సినిమా పేరుతో పేరుగా వసంత గీతం అనే పేరు పరిశీలించారు. కానీ చివరికి పూజా ఫలంగా ఖరారు చేశారు. పూజ అనంతరం వచ్చే ఫలితాలను ప్రతీకాత్మకంగా చెప్పే విధంగా ఈ పేరును ఎంపిక చేశారు. జమున, సావిత్రి రెండు ప్రధాన పాత్రల్లో కనిపించడం, ఇద్దరు టాప్ హీరోయిన్లు ఒకే సినిమాలో ప్రధాన పాత్రల్లో కనిపించడం చాలా అరుదైన విషయం. వీరిద్దరి మధ్య సహజమైన భావోద్వేగ మిథునాన్ని డైరెక్టర్ చాలా సున్నితంగా చూపించారు. సినిమా కొన్ని కీలక సన్నివేశాలు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో షూట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మధు విరక్తకంగా జీవించే ప్రదేశం నాటకీయంగా తీర్చిదిద్దిన కట్టడంలో చిత్రీకరించారు. సినిమా ప్రాముఖ్యత.
పూజా ఫలం సినిమాలో ప్రేమ, నిరాశ, మానసిక స్థితి మార్పులు, జీవిత పరిపక్వత వంటి అంశాలు ఎంతో భావోద్వేగపూరితంగా చెప్పబడ్డాయి. ఇది తరం మారిన తరువాత కూడా ప్రేక్షకులను ఆకర్షించగలిగిన అరుదైన భావోద్వేగ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ సినిమా యొక్క సారాంశం: అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన పూజాఫలం అనే భావోద్వేగ భరితమైన సున్నితమైన ప్రేమ కథతో పాటు మానసిక సంక్షోభాల ఆధారంగా నడిచే చిత్రంగా ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది. ఇందులో మధు అనే అమాయక భావోద్వేగాలకు లోనే వ్యక్తి గ్రామంలోని పెద్ద కుటుంబానికి చెందినవాడు. అతనికి సంగీతం పట్ల అభిమానం ఎక్కువ. అతని జీవితంలో వాసంతి అనే యువతి అనగా జమున గారు ప్రవేశిస్తోంది. ఆమెతో అతడి స్నేహం ప్రేమగా మారుతుంది. కానీ ఆమెకు ఆ భావం ఉండదు. తన ప్రేమను తిరస్కరించిన వాసంతి వేరే వ్యక్తిని వివాహం చేసుకుంటుంది. ఈ విషాదంతో మధు మానసికంగా క్షోభకు గురవుతాడు. తన ఊరును విడిచి మద్రాసుకు వెళ్తాడు. అక్కడ తన మిత్రుడు డాక్టర్ శ్రీరామ్ ఇంట్లో ఉంటూ చికిత్స పొందుతాడు. ఈ సమయంలో సీత అనగా సావిత్రి అనే యువతి అతని జీవితంలో అడుగుపెడుతుంది. ఆమె ప్రేమ, సహానుభూతి, మానసిక పరిరక్షణతో మధు తిరిగి ఆరోగ్యవంతమైన జీవితాన్ని ప్రారంభిస్తాడు. అప్పటి వరకు విరక్తితో బ్రతికిన అతడు మళ్ళీ జీవితాన్ని ప్రేమించగలిగే స్థితికి చేరుతాడు. ఈ సమయంలో కుటుంబ ఆస్తులపై జరిగే వివాదం, కొన్ని భౌతిక సమస్యలు అతనికి ఎదురవుతాయి. కానీ అతను ధైర్యంగా వాటిని ఎదుర్కొంటాడు. చివరికి తన గతాన్ని వెనక్కి వదిలేసి సీత ప్రేమను అంగీకరించి ఆమెతో జీవితాన్ని పునః ప్రారంభిస్తాడు. ప్రేమ, నమ్మకం, మానసిక స్థితి, తిరుగుబాటు వంటి భావాలను చక్కగా చాటి చెప్పిన చిత్రం సంగీతం, అభినయంతో పాటు మంచి సందేశాన్ని అందించిన మానవీయ చిత్రం. ఇప్పుడు మనం పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన తెలుగు సాంఘిక హృదయోద్రే హృదయోద్రేక చిత్రం పూజాఫలం యొక్క కథను వివిధ దశలుగా విభజించి ప్రతి దశలో ముఖ్యమైన సంఘటనలు, భావోద్వేగాలు, సంభాషణలు, పాత్రల పరస్పర సంబంధాలన్నీ వర్ణించబోతున్నాం. మధు మొట్టమొదటిగా మధు గారి యొక్క ఈ సినిమాలో మధు గారి యొక్క పాత్ర ఒక మృదువైన మనసు పాత్ర పరిచయం. ఆయన పరిస్థితి: తన గ్రామంలో అందరితో ప్రేమగా మెలిగే సంగీతాన్ని ఆరాధించే యువకుడు మధు అనగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక ధనిక కుటుంబానికి అంటే జమీందారీ కుటుంబానికి చెందినవాడు. కానీ అతని మనసు మాత్రం అమాయకమైనది, హృదయవంతమైనది మరియు పాటలు పాడటం, ప్రకృతిని ప్రేమించడం అతని హాబీగా మనం చెప్పవచ్చు. సంభాషణ: మధు: ఈ వనంలో నిశ్శబ్దం ఏదో ఒక గానం చెబుతున్నట్లు ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉందంటే ప్రతి ఆకుపచ్చ ఆకులో సంగీతమే వినిపిస్తోంది.
పరిచయం అవుతుంది వాసంతి జమున. ఆమె మధుతో స్నేహంగా మెలుగుతుంది. ఆమె చదువు కోసంగా చదువు కోసం గ్రామానికి వస్తుంది. మధుతో మాటలు, నవ్వులు, సాంగుల ఆ మార్పిడితో వారి మధ్య ఒక మధురమైన బంధం ఏర్పడుతుంది. వసంతి సంభాషణ. నువ్వు పాడిన పాట వింటుంటే మనసు సరిగమల సాగరంలో తేలుతుంటుంది. మధు సన్నివేశం. మధు తన ప్రేమను మనసులో దాచుకుంటాడు. ఓసారి స్నేహంగా చెప్పబోయే సందర్భంలో మధు మృదువుగా తన ప్రేమను వ్యక్తం చేస్తాడు. వాసంతి తిరస్కారం, మానసిక విఫలత మొదలు. సన్నివేశం. మధు తన ప్రేమను వసంతికి అర్థం చెప్తాడు. కానీ వసంతి అతన్ని స్నేహితుడిగా మాత్రమే చూస్తుందని చెబుతుంది. వసంతి అంటే తనాన్ని, మధు, నీ పాటలతో నీ స్నేహంతో నా జీవితం తీయగా మారింది. కానీ ప్రేమ ప్రేమ విషయంలో నా మనసు ఇప్పుడే మరొక నిర్ణయం తీసుకుంటుంది. మధు స్పందన. చిన్నగా నవ్వి, నువ్వు సంతోషంగా ఉండే దారే నాకు పూజాఫలం, కానీ నా మనసు ఎందుకో బరువెత్తిపోతుంది. వసంతి విషాదఘట్టం. వసంతి వేరొకరిని వివాహం చేసుకుంటుంది. మధు దీనితో తీవ్ర మానసిక దెబ్బతింటాడు. ఆయన తన ఊరును వదిలి మద్రాసుకు వెళ్తాడు. తన మిత్రుడు డాక్టర్ శ్రీరామ్ ఇంట్లో చికిత్స కోసం ఉంటాడు. సీత పరిచయం. ఓ ఓ ప్రేమ కోసం ఎదురు చూస్తున్న మనసు పరిస్థితి. మద్రాసులో సీత అనగా సావిత్రి గారు ఒక ఓ గంభీరమైన నిగూఢమైన భావజాలంతో ఉన్న యువతి అతని జీవితంలో ప్రవేశిస్తోంది. ఆమె ఒక కళాభిమానిని, సమాజ సేవకురాలు. మధు మెల్లగా ఆమె వైపు ఆకర్షించ ఆకర్షితుడవుతాడు. సీత మధుతో సంభాషణ. నువ్వు మూడింతలు కోల్పోయినట్లు కనిపిస్తున్నావు. హృదయం, నమ్మకం, నీవు నీకు మనసుగా చూసిన ప్రపంచాన్ని. మధు స్పందన. నాకు ఇప్పుడు అర్థమవుతోంది, ప్రేమ అనేది నన్ను మళ్ళీ నిలబెట్టే దైవ కృపగా మారుతుందనిపిస్తోంది సీత. సన్నివేశం. సీత సన్ని సాన్నిధ్యంలో మధు మానసికంగా ఆరోగ్యంగా మారుతాడు. ఆమె ప్రేమను అంగీకరించి అంగీకరించేందుకు నిదానంగా సన్నద్ధమవుతాడు. కుటుంబం, ఆస్తి వివాదం, స్వీయ పరిస్థితి. ఇప్పటికీ మధు కుటుంబంలో ఆస్తుల విషయంలో వివాదాలు జరుగుతుంటాయి. కొంతమంది బంధువులు అతని మానసిక స్థితిని కారణంగా స్థితిని కారణంగా చూపుతూ ఆస్తులపై హక్కులు పొందేందుకు ప్రయత్నిస్తారు. మధు ధైర్యంగా చెబుతాడు, నా మౌనాన్ని నా బలహీనతగా భావించకండి. నేను మళ్ళీ బలంగా నిలబడినప్పుడు నా కుటుంబానికి, నా విలువలకు న్యాయం చేయగలను. సీత ప్రోత్సాహకంగా, నీకు నిజంగా ప్రేమ, బాధ్యతలు ఉన్నాయన్న భరోసా నువ్వే ఇవ్వగలవు మధు. నీవు నా కోసం కాదు, నీ కోసమే నిలబడాలి. ప్రేమ సంపూర్ణత, పూజ ఫలం. సన్నివేశం. అన్ని అడ్డంకులను అధిగమించిన తర్వాత మధు తన మనసులో కొత్త జీవితం మొదలు పెడతాడు. వసంతి గతమైపోతుంది. సీత ప్రేమ అతని హృదయంలో మధువై నిండుతుంది. మధు సీత సంభాషణ. మధు: నా జీవితం ఒక శూన్యంగా మారిపోయిందనుకున్నాను, కానీ నీ ప్రేమ ఆ శూన్యంలో వాన దులిపిన పుష్పాల వర్షం అయింది సీత. సీత: నీ ప్రేమ పొందటం నా జీవితం పూజకు దక్కిన ఫలం. నిన్ను నిలబెట్టడం నాకు దైవం చేసిన కృప. ముగింపు మధురాంతం, కవితాత్మక ముగింపు. పూజా ఫలం చిత్రం తుదికి ఒక భావో భావోద్వేగాత్మక ఆదర్శప్రాయమైన ముగింపును చేరుతుంది. మధు అనే సంగీత ప్రేమికుడి జీవితం ప్రేమ గాడిలో పడి మానసికంగా పడిపోయిన ఒక చిన్న గ్రామ యువకుడి నుండి మళ్ళీ ప్రేమతో పునర్జన్మ పొందిన వ్యక్తిగా ఎదగటం ఈ కథలో ప్రధానాంశం. తుదికి మధు తన గతాన్ని అంగీకరిస్తాడు. వసంతి మీద ప్రేమ తన జీవితంలో ఒక అధ్యాయంగా ముగిసినట్లు తెలుసుకుంటాడు. ఆమె గురించి పాత బంధాన్ని గుర్తుపెట్టుకున్నా అది బాధ కాకుండా ఒక మంచి జ్ఞాపకంగా మిగిలిపోతుంది. అతనికి సీత రూపంలో ఎదురైన మరో ప్రేమ మరింత సంపూర్ణంగా ఆత్మబలంతో కూడిన ప్రేమ. ఆమె మాత్రమే అతని గాయాలను మానపరిచి తనకు సరికొత్త శక్తిని ఇచ్చింది. ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఓ మానవుడి ఆత్మ పరిణామం, ప్రేమను అర్థం చేసుకునే సామర్థ్యం, నమ్మకాన్ని తిరిగి పొందే ప్రయాణం. సినిమా సందేశం: నిజమైన ప్రేమ అనేది గాయం కాదు, అది చికిత్స. జీవితంలో ఎన్నో విఫలాలు వచ్చినా వాటికి స్వస్థత లభించగలదని మనం నమ్మితే అది నిజమవుతుంది. సంప్రదాయ విలువలు, శాంతి, సహనం అన్నీ మానవ జీవితాన్ని మహత్తుగా చేస్తాయి. ఒక బాధలో మొదలై ప్రేమతో పునరుద్ధానమైన మధు జీవితం అతని చుట్టూ ఉన్న ప్రేమ, నమ్మకం, జీవన విలువలతో పుష్పించే ఒక పాఠంగా పాఠంగా ఈ కథ నిలుస్తుంది. విరిసిన పువ్వులు తడిచిన విరిసిన పువ్వులు తరిగిన నీడలోనూ పరిమళించగలవు. అలాగే ప్రేమ కూడా గాయాల మధ్యలోని పూజా ఫలంగా వికసించగలదు. ఈ కథలోని ప్రేమ, గాయం, గెలుపు మీ హృదయాల్లో సుస్వరంగా మిగిలిపోవాలని ఆకాంక్షిస్తున్నాం. ప్రేక్షకుల కోసం ముగింపు పంక్తులు. ప్రేమ ఒక పువ్వు, దాన్ని ప్రార్థనగా పూజిస్తే దాని పరిమళం మన జీవితాన్ని మార్చగలదు. ఈ కథలోని ప్రతి భావం, ప్రతి అక్షరం మీ మనసును తాకాలని, మీ జీవితాల్లోనూ ప్రేమ, నమ్మకం, దయ ఈ మూడు పూజా ఫలంగా నిలవాలని ఆశిస్తూ, మరి మా Godari Keratalu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని మరి మీరందరూ కూడా ఆదరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క చిత్రంలో అనేక అద్భుతమైన పాటలు ఉన్నాయి. వాటిల్లో వాటిల్లో కొన్ని అంటే కొన్ని పాటలు మీకోసం ఇప్పుడు వినిపిస్తున్నాను. పగలే వెన్నెల జగమే ఊయల, కదలే ఊహలికే కన్నులుంటే, పగలే వెన్నెల జగమే ఊయల. నింగిలోన సందమామ తొంగి చూసే, నీటిలోన కలువ భామ పొంగి పూసే. నీటిలోన చందమామ తొంగి చూసే, నీటిలోన కలువ భామ పొంగి పూసే. ఈ అనురాగమే జీవన రాగమై, ఈ అనురాగమే జీవన రాగమై, ఎదలో తేనె జల్లు కురిసిపోగా. పగలే వెన్నెల జగమే ఊయల, కదలే కన్నులకే కన్నులుంటే. పగలే వెన్నెల జగమే ఊయల. కడలి పిలువ కన్నెవాగు పరుగు తీసే, మురళి పాట విన్న నాగు శిరసునూపే. ఈ అనుబంధమే మధురానందమై, ఈ అనుబంధమే మధురానందమై, ఇలపై నందనాలు నిలిచిపోదా. పగలే వెన్నెల జగమే ఊయల, పగలే వెన్నెలకి కన్నులుంటే. పగలే వెన్నెల జగమే ఊయల. నీలి మబ్బు నీడలేచి నెమలి ఆడే, పూల ఋతువు సైగ చూసి పికము పాడే. నీలి మబ్బు నీడలేచి నెమలి ఆడే, పూల ఋతువు సైగ చూసి పికము పాడే. మనసే వీణగా జన జన మ్రోయగా, మనసే వీణగా జన జన మ్రోయగా, బ్రతుకే పున్నమిగా విరిసిపోదా. పగలే వెన్నెల జగమే ఊయల, కదలే ఊహలకే కన్నులుంటే. పగలే వెన్నెల జగమే ఊయల. మరొక పాట మీకోసం. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకు, నిదురలేచెనెందుకు, తెలియని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకు, నిదురలేచెనెందుకు. పూచిన ప్రతి తరువక వధువు పువ్వు పువ్వున పొంగెను మధువు. పూచిన ప్రతి తరువక వధువు పువ్వు పువ్వున పొంగెను మధువు. ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలునురుగులె నవ్వులు కాగా చెలయేరులు కులుకుచురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే. నిన్నలేని అందమేదో నిదురలేపెనెందుకో, నిదురలేపెనెందుకో. పసిడి అంచు పైట జారా, పసిడి అంచు పైట జార పయనించే మేఘబాల, పసిడి అంచు పైట జార పయనించే మేఘమాల, అరుణకాంతి సోకగానే పరవశించెనే. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. Thank you, thank you అన్న.